స్థలాల రిజిస్ట్రేషన్కు సంబంధించి మొత్తం రెవెన్యూ వ్యవస్థలోనే లోపం ఉందని హైకోర్టు వ్యాఖ్యానించింది. జీవితకాల కష్టార్జితంతో 100, 200 గజాల విస్తీర్ణంలో స్థలాన్ని కొనుగోలు కోసం వెళ్తే registration, stamp duty, GST, court ఖర్చులు, న్యాయవాదుల ఫీజుల వంటి అదనపు భారాలు పడుతున్నాయని పేర్కొంది. కోర్టు ఉత్తర్వులను సబ్ రిజిస్ట్రార్లు అర్థం చేసుకోకుండా ముగిసిన వివాదాలపైన తాజా కోర్టు ఉత్తర్వులు తేవాలని చెబుతుండటం వల్ల సామాన్యులపై ఆర్థిక భారంతో పాటు కోర్టుల్లో వందల పిటిషన్లు దాఖలై పెండెన్సీ భారం పడుతోందని అసహనం వ్యక్తం చేసింది. నిషేధ ఉత్తర్వులు లేకున్నా పెద్దంబర్పేట పరిధిలో సర్వే నెంబర్ 256లో ప్లాట్ల రిజిస్ట్రేషన్ను తిరస్కరించడంపై రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్కు చెందిన రామేశ్వరి దేవి దాఖలు చేసిన 23 పిటిషన్లపై హైకోర్టు విచారణ చేపట్టింది. రిజిస్ట్రేషన్ల తిరస్కరణకు కారణాలు చెప్పాలని సబ్ రిజిస్ట్రార్ను నిలదీసింది. రిజిస్ట్రేషన్ ఎందుకు తిరస్కరించారో కౌంటర్ దాఖలు చేయాలని ఆదేశించింది. ఇలాంటి కారణాలపై ప్రజలు మళ్లీ కోర్టుకు రాకూడదని, కేసులో కౌంటర్ దాఖలు చేసిన తర్వాత రాష్ట్రానికి వర్తించేలా తగిన ఆదేశాలు జారీ చేస్తామంటూ విచారణను ఈ నెల 9కి వాయిదా వేసింది.